అందరికీ నమస్కారము. ఈరోజు ఉదయము నేను 5 గంటలకు నిద్ర లేసినాను. 5 గంటలకు నిద్ర లేసి నా దినచర్యలన్నీ పూర్తి చేసుకున్నాను. పూర్తి చేసుకొని శివాలయానికి కానీ వెళ్ళొచ్చినాను. వెళ్ళొచ్చిన తర్వాత వేడి నీళ్ళు తాగిన, కషాయం చేసుకున్న, పారిజాత కషాయం గురించి కానీ మాట్లాడుకున్నాం మనం. తర్వాత రేపు వచ్చేసి మాఘమాసంలో వసంత పంచమి అంటారు. సరస్వతి మాతకు పూజ చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. పెద్ద పెద్ద పూజలు మనం చేయలేము, చేతనయ్యే వాళ్ళు చెయ్యొచ్చు. చేత కాని వాళ్ళ గురించి మనం కొంచెం మాట్లాడుకున్నాము. అమ్మకు ఒక్క నమస్కారం పెట్టుకోండి, దీపారాధన చేసుకోండి, పండ్లు పెట్టుకోండి, పుష్పాలు సమర్పించండి అమ్మకు. అమ్మ గురించి మీకు చేతనైతే పెద్ద పెద్ద హోమాలు కానీ చేస్తారు, దానాలు చేస్తారు. అమ్మ నాన్న పిల్లలైనా ఎవరో ఒకరు చేయండి, చేసుకోండి. తర్వాత నా గురించి కొంచెం మాట్లాడతా. ఏమంటేనా నేను వచ్చేసి ప్రతిరోజు ఏం తింటుంది అక్క అనుకుంటారు. ప్రతిరోజు ఉదయాన్నే అవన్నీ తాగుతా, మీకు తెలుసు కదా. మళ్ళీ 10:30 ఆ టైంలో ఒక పండు తింటా, ఏదో ఒక పండు తింటా. ఈరోజు వచ్చి కలింగరకాయ తిన్నాను. కలింగరకాయ అంటారు, పుచ్చకాయ అంటారు, వాటర్ మిలాన్ అంటారు. ఏ పండు ఒక పండు తింటా. అరటి పండ్లు అయితే 2 తింటాను. మళ్ళీ 12 గంటలకంతా వంట చేసుకొని భోంచేస్తాను. ఈరోజు ఏం చేసుకున్నాను అనుకో, వెజిటేబుల్ బిర్యానీ శార్వా చేసుకున్నా, టమోటా శార్వా అంటారు. ఒకవేళ మీకు కావాలంటే మరొక వీడియోలో నేను దాన్ని చూపిస్తాను. ఇంకా వచ్చేసి మిగతా ఏమంటే నా చుట్టూ నేను కొంచెం దిద్దుకుంటాను. ఇట్లా ఇట్లా చేసుకుంటుంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది. చిన్నగా చేసుకుంటానే ఉంటా. ఇప్పుడైతే ప్రస్తుతానికి మోకాలు నొప్పిస్తుంది, దాని గురించి కానీ కొంచెం మాట్లాడదాం మనము వేరే వీడియోలో. ఈరోజు మనము పారిజాతం కషాయం చేసుకోవడము, నేను చేసుకోండే విధానము చూపిస్తాను. పారిజాతం ఆకు ఒక 3 కానీ 4 కానీ ఒక గ్లాస్కు తీసుకొని తర్వాత బాగా శుభ్రం చేసుకోండి. బాగా శుభ్రము, బాగా క్లీన్గా కడుక్కోండి. దుమ్ము ధూళి అంతా ఉంటుంది కదా. నాకు చెట్టు ఉంది, ఇది ఈ చెట్టు బాగా రోడ్డుకే ఉంది కాబట్టి బాగా దుమ్ము పడుతుంది, అందువల్ల బాగా కడగల్ల. తర్వాత కత్తిరి కానీ చాకు కానీ తీసుకోండి, లేదనుకో చేత్తో అయినా తుంచండి, మీకు ఎట్లా అనుకూలమైతే అలా చేయండి. దీని గురించి కానీ మనము కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. నేను పడిన ఇబ్బందులు దీని గురించి, దీన్ని సంపాదించుకునేకి ఎన్ని కష్టాలు పడినానో కానీ మాట్లాడుకున్నాం మనం ఈ వీడియోలోనే. అట్లా ఎన్ని కష్టాలంటే అన్ని కష్టాలు పడినాను ఈ పారిజాతం ఆకులు తెచ్చుకునేకి. 10 సంవత్సరాల కింద పారిజాతం ఆకులు మా ఏరియాలో దొరకడం కష్టంగా ఉండే. ఇప్పుడైతేనా ప్రతి ఒక్కరు పెట్టుకుంటా అన్నారు, దీని గురించి తెలుసుకున్నారు, తాగుతున్నారు కాబట్టి అందరూ పెట్టుకున్నారు. దేవాలయాల్లో కానీ ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి పారిజాతం. అప్పుడైతే నేను ఎంత ఇబ్బందులు పడినానో ఈ పారిజాతం ఆకులు కావాలని. తర్వాత స్టవ్ వెలిగిచ్చేసేసి స్టవ్ వెలిగిచ్చేసి కుండ కానీ స్టీల్ గిన్నె లేదా స్టీల్ పాత్ర అంటారు, ఇత్తలి పాత్ర కానీ ఏదో ఒకటి మీకు అది వీలైతే ఆ మూడిట్లోనే వాడండి. నేను వాడిండేది ఆ మూడే. తర్వాత వచ్చేసి అన్ని నీళ్ళు ఒక 1.5 గ్లాసు నీళ్ళు పోస్తా, లేదనుకో 2 గ్లాసుల నీళ్ళు పోసుకోండి. నేను చూపిస్తున్నానే ఆ చెమ్ము నిండా పోస్తా నేను, నాకు ఒక్కదానికే అది కషాయము. ఆ చెమ్ము నిండా నీళ్ళు పోస్తాను. చెమ్ము నిండా నీళ్ళు పోసి ఆకులు వేసినా కదా ఇంకా దానిపైన ఒక మూత పెట్టేస్తా. ఒకటి మూత ఏదో ఒకటి స్టీల్దో ఇత్తలదో లేదనుకో దాని మీదే అవి మూతలు వస్తాయి కదా కుండలకు, ఆ మూత అయినా పెట్టేసేయండి. కానీ సిల్వర్ది పెట్టద్దండి, దానివల్ల చాలా మనకు నష్టాలే ఉన్నాయి ఆరోగ్యానికి. కాబట్టి మీరు ఏదో ఒకటి మట్టిది కానీ మీకు ఏది వీలైతే అది పెట్టుకోండి, అది మటుకు పెట్టద్దండి సిల్వర్. తర్వాత అది మరుగుతూ ఉంటుంది. మనం కొంచెం దీని కష్టాలు పడినా అన్నా కదా, దాని గురించి మనం కొంచెం మాట్లాడుకున్నాం. ఈ పారిజాతం ఆకులు దొరకడానికి ఎన్ని కష్టాలంటే అన్ని కష్టాలు పడినాను. ఆ కష్టాలు ఏంటంటే మా నాన్నకు చెప్పినారు, పారిజాతం ఆకులు తాపండి మీ బిడ్డకు కొంచెము బాగా అవుతుంది అంటే, మా నాన్న వచ్చి ప్రతిరోజు 1 కిలోమీటరు పోయి పారిజాతం ఆకులు తీసుకొని వస్తాండే. ప్రతిరోజు తీసుకొస్తాండే. నాన్న డ్యూటీకి పోయి వచ్చి సాయంత్రం వచ్చి ఇంటికి వచ్చి మళ్ళీ 5 గంటలకు పోయి 7 గంటలకి ఇంటికి వస్తాండే. ఏమన్నా చాలా దూరం ఉంటాండే, అబ్బా ఎందుకులే డాడీ పోవద్దని కానీ ఒక్కోసారి అంటా అంటే మా డాడీ వచ్చేసి ఒక్కోసారి వద్దులే నాన్న చెప్పినారు విన్నాం ఈ విషయము చెప్పినారు తాగి చూడు అంటే 2 సంవత్సరాలు తాగినా నేను ఇది మందులతో పాటు ఇది కానీ తాగినాను. బాగా వెంటనే 1 నెలకు 2 నెలలకు తగ్గుతుందని కాదు ఇది. ఈ విషయం మటుకు ఒక్క నెలకు 2 నెలలకు మటుకు అస్సలు తగ్గదు ఇది. వాపులైతే నాకు విపరీతంగా వాపులుండే, నొప్పి అబ్బా ఎక్కడ ముట్టుకున్నా నొప్పి. సరే అని తెస్తా అండి. అప్పుడు వచ్చి మా పిల్లలు కానీ మా వారు కానీ మా అమ్మ కానీ ఆ ఆకులు వచ్చేసి బాగా శుభ్రం చేసి రాత్రిలో బాగా బాగా తుంచేసి ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసేసి మా అమ్మ, లేదనుకో మా వారు, లేదనుకో మా పిల్లలు బాగా నీళ్ళు పోసేసి బాగా రాత్రే పెట్టేస్తాండ్రి. ఉదయాన్నే లేస్తానే మొహం కడుక్కోమని మొహం కడుక్కుంటాండ్రి. మొహం కడుక్కోమంటానే అది బాగా మరిగిచ్చేస్తాండే మా అమ్మ. బాగా మరిగిచ్చేసి అట్లా రోజు ఇస్తాండ్రి. అమ్మ కానీ నాన్న కానీ మా వారు కానీ పిల్లలు కానీ ఎవరో ఒక్కరు నాకు రోజు అట్లా 2 సంవత్సరాలు, ఒక సంవత్సరం వాళ్ళు ఇచ్చినారు, మళ్ళీ నేనే కాంచుకొని తాగుతా అంటే బాగా ఉడకబెట్టుకొని. ఒకరోజు చాతే కాదు ఉరువే, ఎందుకులేబ్బా వీళ్ళనో చెప్పల్లా అనేసేసి ఒకరోజు ఏం చేస్తానంటే వాళ్ళేం ఉడకబెట్టుకొనే తాగమని చెప్పినారు. చేతగాల ఏం చేద్దాము, ఒకప్పుడు వచ్చేసి ఏం చేస్తా అంటే ఒక 5-6 ఆకులు వేస్తా అంటే గ్లాసులోకి నీళ్ళు పోసి పెట్టేస్తా అంటే పొద్దున్నే మొహం కడుక్కొని అట్లాగాని తాగినా నేను. నేను తాగిండేది నేను వాడిండేది చెప్తాను, వేరే వాళ్ళ విషయం అయితే నాకు తెలియదు. నాకు దాని వల్ల కలిగిండే కొంచెం లాభాల వల్ల చెప్తాను మీకు. దీనివల్ల నాకు కలిగిండే లాభాలు అందుకు మీ ముందుకు తెస్తాను. తర్వాత వచ్చేసి మా నాన్న అయితే ఒకరోజు పారిజాతం ఆకులు పోయినాడు. వర్షం అంటే వర్షము, చాలా వర్షం వస్తుంది. ఆ వర్షంలో ఒకరోజు ఆకులు పీక్కుంటా అంటే ఆడ తేమ చాలా ఉండడం వల్ల జారి పన్నాడు. అయినా పాపము అట్లే వచ్చినాడు. ఇంటికి వస్తానే మా నాన్న చేతికంతా తగిలింది. నేను ఏడిస్తే మా నాన్న ఏడుస్తాడనేసి సైలెంట్గా మా నాన్న పక్కకు పోయినాక చాలా బాధపడుకున్నా. ఎందుకబ్బా ఇట్లా చూడు మా నాన్న చూడు ఎంత కష్టపడుతున్నాడు అని, నా బిడ్డకు బాగా అయితే చాలని చాలా కష్టపడినాడు. ఎన్ని దేవుళ్ళకు తిరిగినారో మా అమ్మ మా నాన్న అయితే, ఎన్నో దేవుళ్ళకు తిరిగినారు. ఎన్ని ఎవరేం చెప్తే అదల్లా చేస్తాండ్రి. ఈరోజు పారిజాతం ఆకు వచ్చింది కాబట్టి అమ్మ నాన్న గురించి చెప్తాను. అమ్మ నాన్న ఎంత కష్టపడినాడో మా భర్త అదే కష్టపడినాడు నా కోసం చాలా. అసలు ప్రతి ఒక్కరు నా కుటుంబంలో కష్టపడిన వాళ్ళే. ఈ పారిజాతం ఆకుల కోసం కానీ చాలా కష్టపడినాము. ఒకసారి అయితే మా వారు కానీ పోయినారు. మా వారు వచ్చేసి పోవడం పోవడమే కంప తొక్కేసి వచ్చినారు.
ఇంక వద్దులే నాన్న నీ మా అల్లుని, ఇంకా అల్లునికి తగిలాలకే మామకు, మామ వచ్చి వద్దులే అప్ప నేనే పోయి తెస్తాలే నాయనా అని ఇంకా మామే పోబట్టే. అట్లా 2 సంవత్సరాలు ఆకు పిక్కచ్చినారు నా కోసం ఈ పారిజాతం ఆకులు. ఈ పారిజాతం ఆకే కాదు, ఒకరోజు గరక తెస్తాండ్రి, ఒకరోజు మారేడాకు తెస్తాండ్రి, మళ్ళీ వేపాకు కానీ వేపాకు, మళ్ళీ వచ్చేసి నీలగిరి ఆకు అని ఉంటుంది, అది కానీ వెన్నీళ్ళలో మరిగిచ్చి స్నానం చేపిస్తాండ్రి. బా ఎన్ని రకాలు చేసినానో అన్ని రకాలు చేయంగా ఇప్పుడు కొంచెం నా పనులు నేను ఈజీగా చేసుకుంటున్నా. నా పనులు నేను ఈజీగా చేసుకోవడం వల్ల నాకైతే ఇప్పుడు కొంచెం, కానీ పనులన్నీ తెల్లవారుజామున లేచి చేస్తా అంట కదా, ఆ పనులు చేయడం వల్ల 11, 12కి అంతా ఒళ్ళంతా నొప్పి వస్తుంది. అప్పుడు ఏం చేస్తా, సైలెంట్గా పనుకుంటాను. ఒక గంట, 1.5 గంట అస్సలు ఏం మాట్లాడను, ఏం చేయను, సైలెంట్గా పనుకుంటాను. ఇంకెక్కడ పని అక్కడ వదిలేసి పనుకుంటా. మళ్ళీ మళ్ళీ అది ఇంకా ఎక్కువైతుందేమో అని అదొక భయం నాకు ఒక పక్క. ఏదో దేవుడా, దేవుని దయతో కొంచెం దారికి వచ్చినా నేను, నాకు ఇట్లే ఇట్లే నా జీవితం ఇచ్చినా కానీ భగవంతుడు నేను ఇట్లే ముందుకు పోతా అంటాను. కానీ మళ్ళీ ఆ స్థితి వస్తుందేమో అని నాకు భయం వస్తుందేమో అనేసి ఏది దొరికితే ఏ ఆకు ఇడిచిపెట్టను, ఏ ఆకులోనూ ఏదో ఒకటి ఔషధ గుణం ఉంటుందని నేను ఉడికించుకొని తాగుతాను. అంటే ఇది నాకు జరిగిన అనుభవం మీకు చెప్తాను అంతే. పారిజాతం ఆకు వచ్చి ఇప్పుడు వచ్చేసి పారిజాతం చెట్టు నేను చిన్న కుండీలు వేసుకున్నాను. మా చెట్టు ఫోటో కానీ పెడతాను చూడండి. మళ్ళీ వచ్చేసి పారిజాతం ఆకులు ఎప్పుడు వచ్చేసి 5 తర్వాత అట్లా పీకత్తండి. అప్పుడు మాకు తెలియక మేము మా నాన్న పీక్కొని వస్తాండే. ఇప్పుడు నాకు కొంచెం తెలిసింది పారిజాతం గురించి. పారిజాతం చెట్టు 5, 5:30 తర్వాత చెట్టు ఎవ్వరూ ఆకు పీకూడదంట. పూలు వచ్చేసి కింద పడినవే తీసుకోవాలంట. అది పాల సముద్రంలో అది కానీ ఒకటి అని అంటారు కదా చెట్టు. నాకైతే పూర్తి తెలియదు, నాకు కొంచెం తెలిసిండేది చెప్తాను. ఇంకా ఏర్ల దగ్గర కానీ హనుమంతుడు ఉంటాడు పారిజాతం చెట్టులో అంటారు. పారిజాతము గాలి తగిలినా చాలా మంచిది అంటారు. ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం అరుగులాగా ఉంది, దాని మీ దగ్గర వచ్చేసి ఒక 10 నిమిషాలు కానీ కూర్చుంటా. కూర్చోవడం వల్ల మంచిది అని చెప్తా అన్నారు, అందుకు కూర్చుంటా అన్నాను. తర్వాత వచ్చేసి పూలు కానీ మనకు పూలు వచ్చేసి ఒక 5-6 పూలు వేసి వేడి నీళ్ళు బాగా మరిగిచ్చేసి ఆ వేడి నీళ్ళు వేసి ఒక గంట ఉండి అవి వేడి నీళ్ళు వేసి కొంచెం చల్లగా అయితానే తాగితే టీలాగా అని అంటారు. అది కానీ మనకు అది మనం మాటల్లో పడి అది తయారైపోయింది. తీసుకొని కుండను తీసుకొని నిదానంగా దించుకోండి. కుండ కదా చాలా వేడి వస్తుంది, కానీ నిదానంగా తీసుకొని అదంతా వడబోసుకోండి. వడబోసుకొని ఆకులు తీసేసి కషాయం కొంచెం వెచ్చగా అయితేనే ఏమీ కలుపుకోకుండా తాగితేనే దానివల్ల చాలా ఫలితం ఉంది. మీరు కొంచెం చేదైతే ఉంటుంది, మేము తాగలేము చేదుంది అనుకునే వాళ్ళు కొంచెము బెల్లము, కొంచెం ఏమన్నా నిమ్మరసం వేసుకుంటారేమో వేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం.